నమస్తే, welcome to hit T V. నా పేరు నరేష్. రీసెంట్ టైమ్స్లో మనం చాలాసార్లు బీఆర్ఎస్లో లుకలుకలు, బీఆర్ఎస్లో హరీష్ రావు సపరేట్ కుంపటి, ఆయన సపరేట్గా పార్టీ పెట్టాలనుకుంటున్నాడు. ఒకవైపు kavitha కూడా ఆమె చాలా నిరుత్సాహంగా ఉంది, నారాజులో ఉందని చెప్పి మనం మాట్లాడుకున్నాం. kavitha కూడా పార్టీ పెట్టబోతోందని. ఎందుకంటే kavitha ఈ మధ్య చూస్తే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆమెకు మెయిన్గా రెండు విషయాలు ఉంది. ఒకటి, జైలు నుంచి, అదే తిహార్ జైలు నుంచి ఆమెను బయటకు తీసుకురావడంలో లేట్ జరిగిందని ఒకటి. రెండోది, ఆమె జాగృతి, ఏ కార్యక్రమం చేసినా జాగృతి పైన పెడుతుంది. ఆమె సిద్ధాంతం అంటారా లేకపోతే ఆమె వైఖరి డిఫరెంట్గా ఉంది. కేటీఆర్ హరీష్ రావు పార్టీ కార్యక్రమాల్లో వాళ్ళు బిజీగా ఉంటే ఈమె మాత్రం ఏం చేస్తుంది, బీసీ సభలు పెడుతుంది. స్వతహాగా ఓసీ అయినటువంటి kavitha బీసీ మీటింగ్లు పెడుతుంది. జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలంటుంది. ఆమె పందా డిఫరెంట్గా ఉంది, ఆమె రూట్ సపరేట్గా ఉంది. ఇటు హరీష్ రావు కేటీఆర్ రూట్లో ఆమె లేదు. సో kavitha ఏంది డిఫరెంట్గా చేస్తుంది. కొన్ని kavithaను ఆపే అవకాశం ఉందంటే ఆపే అవకాశం లేదు. ఎందుకంటే కేసీఆర్కి కేటీఆర్ కొడుకు అయితే kavitha కూతురు, ఆమె ఏం చేసినా నడుస్తుంది. డాడీ కూడా ఏమన్నాడు. ఇప్పుడు ఒక డాడీకి లెటర్ రాసింది, ఆ లెటర్ చాలా వైరల్గా మారింది. అంటే నిజంగా kavitha రాసిందా, kavitha రాయలేదా, వేరే వాళ్ళు రాయించారా? ఆ లెటర్ రాసి కూడా దాదాపు ఇరవై రోజులు అవుతుంది, kavithaనే రాసిందా అంటే ఖచ్చితంగా ఇది kavithaనే రాసింది. ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నారు kavitha రాసింది అంటే, నార్మల్గా మనం ఏదైనా రాసేటప్పుడు, నార్మల్గా మనం ఇంట్లో రాసేటప్పుడు ఎవరికైనా ఇవ్వాలంటే అఫీషియల్గా రాస్తాం, లేదా ప్రింట్ తీసుకుంటాం. ఇంట్లో రాసేటప్పుడు మనం ఇంగ్లీష్తో పాటు తెలుగు వస్తుంది. ఒకవేళ తెలుగు రాస్తుంటే మధ్యలో వర్డ్స్ ఇంగ్లీష్లో వస్తాయి. రాసింది డాడీకే కదా, అంత క్లియర్ కట్గా లేకపోతే ఒక ప్రజెంటేషన్ లాగా ఇచ్చే అవసరం లేదు కదా. ఒకటి. రెండు, ఇక్కడ kavitha letter పైన కొన్ని మీడియా ఛానల్లో కేటీఆర్ని ప్రశ్నిస్తే ఇంత ఆగమాగం ఎందుకు అవుతారు, లెటర్ రాసింది మా చెల్లెనే కదా, మేమే టెన్షన్ పడుతులే, మీరెందుకు ఇంత ఆగమవుతారు? కేటీఆర్ సంగతి తెలుసుగా, ఎట్లా కొట్టిపడేయాలో కొట్టిపడేసినాడు. హరీష్ రావు దగ్గరికి సార్ లెటర్ రాసినారు కదా అంటే మైక్ తప్పించుకొని మైక్ పక్కకు అనేసి ఆయన వెళ్ళిపోతున్నాడు. సో kavitha రాసింది లెటర్ ఖచ్చితంగా kavitha రాసింది అని ఈ రెండు ఉదాహరణలు ఖచ్చితంగా చెప్తున్నాయి, ఈ లెటర్ రాసింది kavithaనే అని. పైగా డాడీ, అందరికీ తెలుసు ఏ కూతురుకైనా తండ్రి అంటే చాలా ఇష్టం. ఇక్కడ kavithaకు కూడా కేసీఆర్ అంటే ఖచ్చితంగా చాలా ఇష్టం. పైగా kavithaకు ఎక్కువగా కేసీఆర్ పోలికలు ఉంటాయి. సో kavitha letter మరొకసారి మళ్ళీ చూద్దాం మనం. Daddy, congratulation on the success of the meeting. కొన్ని విషయాలు నా దృష్టికి వచ్చినవి మీతో షేర్ చేస్తున్నాను daddy. First, positive feedback. Cadre moral is high. Cadre stayed until the end of the cadre stayed until the end.
Listening to your speech with attention. ఖచ్చితంగా కేసీఆర్ ఏం మాట్లాడుతున్నాడు, పోయిన వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ అనుభూతి పరులు, బీఆర్ఎస్ని లైక్ చేసే ప్రజలు. ఆయన స్పీచ్ లాస్ట్ వరకు కూడా ఉన్నారు. మీరు ఆపరేషన్ కగార్ మీద మాట్లాడడం చాలా మందికి నచ్చింది. ఎస్, కేసీఆర్ మాట్లాడిన ఆపరేషన్ కగార్ చాలా మందికి నచ్చింది. ఒక మాట చెప్పాలంటే కేసీఆర్ స్పీచ్లో మంచి బాగా మాట్లాడిందంటే ఆపరేషన్ కగార్ కోసమే. ఆయన మిగతా మాట్లాడిందంతా కూడా చాలా రొటీన్గానే ఉంది. ఆపరేషన్ కగార్, అప్పటికి ఆపరేషన్ కగార్ అంటే చాలా మందికి తెలియదు. ఆపరేషన్ కగార్ ఆపాలా, మావోయిస్టులు ఆ గిరిజనుల పైన దాడులు ఆపాలా, అలా ప్రాణాలు తీయొద్దు, నేను కేంద్ర ప్రభుత్వానికి చెప్తున్నా అంటే చాలామంది ఆపరేషన్ కగార్ ఏంది, ఈ కర్రెగుట్టలు ఏం జరుగుతుందని గూగుల్లో యూట్యూబ్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టినారు. కేసీఆర్ మాట్లాడిన దాంట్లో హైలైట్ ఏకైక మంచి పాయింట్ ఆపరేషన్ కగారే. ఆ పార్టీ గురించి దాని గురించి ఆయన మాట్లాడేది రొటీనే. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కేసీఆర్ కొట్టుకోవడము, కొట్లాడుకోవడం, మాటలతో తిట్టుకోవడం అనేది చాలా కామన్ అయిపోయింది. ఆపరేషన్ కగారే మంచి టాపిక్ అది జనాల కోసం. చాలామంది ఇప్పటికీ రీసెంట్గా ఆయన కేశవరావు చనిపోయినాడు. ఆయన వయసు ఇప్పుడు seventy years, forty five years నుంచి ఆయన మావోయిజంలో ఉన్నారు. ఇక్కడ శ్రీకాకుళంలో పుట్టి మొత్తం ఒక మావోయిస్ట్ పార్టీకే దళపతి అయిండు ఆయన. సో ఆయనను కూడా చంపేయడం జరిగింది ఎన్కౌంటర్లో. కాంగ్రెస్ ఫెయిల్ ఫెయిల్ మీరు చెప్పినవన్నీ చాలా బాగుంది అనుకుంటున్నారు. పహల్గామ్ అమరవీరులకు మౌనం బాగుంది. పర్సనల్గా మీరు రేవంత్ రెడ్డి పేరు తీయకపోవడం చాలా మందికి నచ్చిందంట. చాలా మందికి నచ్చింది. రేవంత్ రెడ్డి కూడా అనుకుంటుండొచ్చు, ఏంది నా పేరు తీయలేదు కేసీఆర్ అని చెప్పేసి. ఎందుకు ఉంటుంది కదా ముఖ్యమంత్రిని ఏమనుకుంటున్నాడో కేసీఆర్ మైండ్లో ఏమనుకుంటున్నాడో ఏందో అని. సో ఇలా ఇలా చాలా విషయాలు ఆమె కేసీఆర్ అంటే రేవంత్ రెడ్డి పేరు తీసి తిట్టకపోవడం చాలా మందికి నచ్చిన అంశం. ఆయన మిమ్మల్ని రోజు క్రిటిసైజ్ చేస్తున్నారు కూడా, మీరు హుందాగా ఉన్నారు అని ఫీడ్బ్యాక్ వచ్చింది. రేవంత్ రెడ్డి పేరు తీయలేదు. అసలు వాడు నా శత్రువే కాదు, వాడు నాకు సమకాలీకుడే కాదు, నా నా కాలిగోటికి కూడా చనిపోవడం అనే విధంగా కేసీఆర్ వైఖరి ఉండే నచ్చింది, అందరికీ నచ్చింది అని చెప్పి kavitha అంటుంది. తెలంగాణ అంటే బీఆర్ఎస్, తెలంగాణ అంటే కేసీఆర్ అని మీరు బలంగా చెప్తారని చాలామంది అనుకున్నారు. నిజంగా చెప్తారు కదా. ఇప్పుడు తెలంగాణ అంటే టీఆర్ఎస్, అప్పుడు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్. తెలంగాణ అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే తెలంగాణ, ఇంకొకటి కాదు అనేది సుస్పష్టంగా ఒక సమర్థవంతంగా గట్టిగా చెప్పలేకపోయినావు డాడీ అని చెప్పేసి ఆమె బాధపడుతుంది. తెలంగాణ తల్లి విగ్రహం మార్చడం, తెలంగాణ గీతం విషయం మీరు మెన్షన్ చేస్తారని ఎదురు చూస్తారు. నిజంగా తెలంగాణ తల్లి విగ్రహం మార్చే అవకాశం ఏముంది, అసలు అవసరం ఏముంది? విగ్రహం మారుస్తాము, విగ్రహం మార్చడానికి డబ్బులు ఖర్చు అవుతాయి, కార్యక్రమానికి డబ్బులు ఖర్చు అవుతాయి. ఆ రోజు మొత్తం కూడా ముఖ్యమంత్రి మంత్రుల షెడ్యూల్ మొత్తం కూడా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం.
ఎందుకు మార్చాలి? ఉన్న విగ్రహం ఉంచితే అయిపోతుంది కదా, విగ్రహం మార్చినారు, అవసరం లేని పని అది. దానికోసం కేసీఆర్ స్టైల్లో మాట్లాడితే బాగుండేది. అది ఒక అరే అవును కదా రేవంత్ రెడ్డి చేసిన తప్పు కదా అవసరమా అని ప్రజల్లోకి వస్తుంది. అది మాట్లాడలేదని kavitha ఇక్కడ బాగా చెప్పింది. తెలంగాణ గీతం కోసం కూడా మాట్లాడితే బాగుండన్నది. ఓవరాల్గా ఇంకొంచెం పంచ్ ఎక్స్పెక్ట్ చేశారు, but cadre and leaders are satisfied with meeting. ఎలా అయినా సాటిస్ఫై అవుతారు, కానీ ఇక్కడ ఈ మీటింగ్ సాటిస్ఫై కాలేదు. మనం మొన్న కూడా రీసెంట్గా మాట్లాడుకున్నాం, కేసీఆర్ మీటింగ్ అసలు ఎవరు సాటిస్ఫై అవ్వలేదు. చాలామంది జనాలు వచ్చినారు, చాలా డబ్బులు ఖర్చు అయినాయి, అంగుల ఆర్భాటాలు. కానీ ఆ స్పీచ్ వల్ల లేదా ఆ మీటింగ్లో కేసీఆర్ స్పీచ్ వల్ల ఆ పార్టీకి వచ్చిందేం లేదు. ఇక్కడ ఆ స్పీచ్ వల్ల పార్టీకి ఏం లాభం లేదని ఇక్కడ kavitha letter రాసింది. kavitha ఎందుకు రాసింది లెటరు? kavitha ఏదో వైరల్ కావాలా, లేకపోతే ఆమె న్యూస్ చేయాలా, పొద్దంత ఉండాలని కాదు. ఆ మీటింగ్ అసలు సక్సెస్ కాలే. డాడీ పోలీస్కి వార్నింగ్ కూడా వెల్ రిసీవ్డ్. మనం చూసుకుంటే చాలామంది రాసేటప్పుడు తెలుగు రాసేటప్పుడు ఇంగ్లీష్ వస్తుంది, ఇంగ్లీష్ రాసేటప్పుడు తెలుగు కూడా వస్తుంటుంది. మనము ఎన్టీఆర్ గారిది చూసినాం, ఎవరు సీనియర్ ఎన్టీఆర్ గారిది, ఆయన లెటర్ ఒకసారి ఎవరైనా గూగుల్లో కానీ యూట్యూబ్లో కావాలంటే పక్కన మీకు ఫోటో వేస్తాను చూడండి. ఆయన రాసేటప్పుడు కూడా తెలుగు రాసుకుంటూ మధ్యలో ఇంగ్లీష్ వచ్చేది. సో అలా ఈ kavitha కూడా రాసింది. నెగిటివ్ ఫీడ్బ్యాక్, ఉర్దూలో ఉర్దూలో మాట్లాడకపోవడం, ఉర్దూలో అంటే క్యారే బై, అరే కైకు చిల్లారే రే తుమ్ బయటోరే కాముష్ అని కేసీఆర్ స్టైల్లో పంచులు కానీ, మై మోడీకి బోల్ రహా హూం ఏ క్యా కర్ రే తుమ్ అని చెప్పి ఇట్లా కేసీఆర్ మాట్లాడుంటే అక్కడ వారు చాలామంది ముస్లిమ్స్ కూడా వచ్చినచ్చు, ముస్లిం మైనారిటీ వాళ్ళకు కూడా బాగుండేదని kavitha అంటుంది. వక్ఫ్ బోర్డు బిల్లు మీద మాట్లాడకపోవడం, నిజంగా వక్ఫ్ బోర్డు బిల్లు కోసం మాట్లాడలేక చాలామంది అనుకున్నారు వక్ఫ్ బోర్డు బిల్లు ఉంది, సరే వక్ఫ్ బోర్డు బిల్లు పక్క పెడితే రాష్ట్రంలో బీసీ కులగణన జరిగింది, ఎస్సీ వర్గీకరణ జరిగింది, దానికోసం ఎందుకు కేసీఆర్ మాట్లాడలేదని చాలామంది పాయింట్అవుట్ చేశారు. ఇక బీసీ నలభై రెండు శాతం అంశం విస్మరించడం, ఎస్సీ వర్గీకరణ వర్గీకరణ అంశం మీద మాట్లాడకపోవడం, రైట్. ఈ విషయాలు మాట్లాడితే బాగుండేది, ఎందుకంటే మంచి విషయాలే కదా. ఎస్సీ వర్గీకరణ ఎప్పటి నుంచో జరగాల జరగాలని చాలామంది కోరుకుంటున్న వేళ, అంటే ఆ వర్గీకరణ కోసం ఒక ఒక సామాజిక వర్గం కోరుకుంది, అది జరిగింది. ఎప్పుడులో చరిత్రలో ఎప్పుడు జరుగుతుందో జరగదో దానికోసం ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. అలాంటిది ఒక హిస్టారికల్ మూమెంట్, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, ఇది కూడా హిస్టారికల్ మూమెంట్, దీనిపైన మాట్లాడితే బాగుండేది. అంటే ఇవి మాట్లాడితే అసలు కేసీఆర్ వైఖరి ఏంది, సరే గవర్నమెంట్ మంచి చేస్తే గవర్నమెంట్ సరైన నిర్ణయం తీసుకుంది అని మాట్లాడితే ఏమవుతుంది? ఎలక్షన్స్ ఇంకా చాలా టైం ఉంది కదా, కేసీఆర్ మాట్లాడినాడు మెచ్చుకున్నాడు అని చెప్పి కాంగ్రెస్ అయితే ఓటేయరు కదా జనాలు. ఇంత పెద్ద మీటింగ్కు మళ్ళీ పాత ఇన్ఛార్జ్లు ఇవ్వడంలో వాళ్ళు పాత పద్ధతిలో తెలంగాణ ఉద్యమకారులకు సదుపాయాలు కల్పించలేదని ఫీడ్బ్యాక్. చాలామంది ఎవరున్నారు బీఆర్ఎస్లో అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఉద్యమకారులు ఉద్యమకారులు ఉద్యమకారుల నాయకత్వం అంటే ఎయిటీ పర్సెంట్ కాంగ్రెస్ నుంచి, టీడీపీ నుంచి, ఎక్కువగా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన నాయకులు చెప్పుకుని పోతే చాలామంది ఉన్నారు. ఎర్రబెల్లి దయాకర్రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్ దగ్గర నుంచి చాలామంది తెలుగుదేశంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, సీనియర్ ఎమ్మెల్యేలు, సీనియర్ ఎంపీలే బీఆర్ఎస్లో ఇప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్నారు. వాళ్ళని పెట్టడం మంచిగా అనిపించాలని kavitha అంటుంది.
మళ్ళీ బీఫామ్లు కూడా వాళ్ళకే ఇస్తారు లోకల్ బాడీ ఎలక్షన్స్లో. లోకల్ బాడీస్లో సర్పంచ్లో పోటీ చేయాలనుకునే వాళ్ళు రిలాక్స్డ్గా ఉన్నారు. కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మండల పరిషత్, మండల ప్రజా పరిషత్ ప్రెసిడెంట్గా ఉండాలనుకున్న వారు నారాజులో ఉండాలని చెప్పేసి kavitha letter సారాంశం. మొత్తానికి డాడీకి లెటర్ రాసింది. మెయిన్గా ఏం మాట్లాడింది బీజేపీ మీద, మీరు కేవలం రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడడం చాలా మందికి మన నచ్చలేదు, ఫ్యూచర్లో పొత్తు పెట్టుకుంటారు అందుకే ఎక్కువగా మాట్లాడలేదు అని చెప్పేసి kavitha అంటుంది. బీజేపీని ఇంకొంచెం తిట్టేది ఉండే డాడీ, బీజేపీ కదా లోపలేసింది, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే కదా kavitha చాలా లేట్గా రావడానికి కారణము. లిక్కర్ స్కామ్లో అరవింద్ కేజ్రీవాల్ పతనం అయిపోయాడు, ఆయన ప్రభుత్వం కూడా పోయింది. పర్సనల్గా నాకు కూడా ఇంకా బలంగా మీరు మాట్లాడాలని ఉండే, నేను సఫర్ అయ్యాను కదా అందుకే కావచ్చు, బట్ ఇంకొంచెం మీరు బీజేపీని టార్గెట్ చేయాల్సిందేమో డాడీ. పర్సనల్గా మీరు ఇంకా బలంగా మాట్లాడితే బాగుంటుంది, నేను సఫర్ అయ్యాను కదా, నేను సఫర్ అయ్యానంటే ఇక్కడ ఏమంటున్నా, బీజేపీని తిడితే బాగుండదు, నేను సఫర్ అయ్యానంటే బీజేపీ నాయకుల వల్లేనే నేను జైలుకు వెళ్ళాను, జైల్లో ఇన్ని రోజులు జైల్లో మగ్గాను, నాకు బీజేపీ పైన చాలా కోపం ఉంది డాడీ, మీరు బీజేపీని ఇంకా తిట్టేడుతుండే డాడీ అని చెప్పేసి kavitha అంటుంది. కానీ ఉన్న పరిస్థితిలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, దేశంలో భారతీయ జనతా పార్టీ ఉంది. దేశంలో అప్పుడు భారతీయ జనతా పార్టీకి ప్రధాని మోదీకి నేనే మొగుడిని అని చెప్పి మళ్ళీ మాట్లాడితే, అంత రెచ్చిపోయి మాట్లాడితే చూడకూడని చూడవలసిన పరిస్థితి కూడా వస్తుంది. కేసీఆర్కి అన్నీ తెలుసు కదా, ఎన్టీఆర్ పీరియడ్ నుంచి ఆయన పాలిటిక్స్లో ఉండు, ఆయనకు తెలిసినంత రాష్ట్రంలో ఎవరికి తెలుసు ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే. అలాంటి కేసీఆర్ ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలుసు. కానీ పిల్లల రియాక్షన్ ఎట్లుంటుంది, kavitha కూతురు కాబట్టి ఆమె ఇంకా డాడీ నన్ను వాళ్ళు ఇంత చాలా సఫర్ చేసినారు బీజేపీ, ఇంకా తిట్టేడుతుండే డాడీ, టార్గెట్ చేసేది ఉండే బాగుండేది అన్నాడు. కానీ కేసీఆర్ ఆయన ఆలోచనలో ఆయన ఉన్నారు, ఎక్కువ టార్గెట్ చేస్తే మనం ఎక్కువ టార్గెట్ అవుతాం, వాళ్ళు పవర్లో ఉన్నారని చెప్పి కేసీఆర్ అనుకున్నాడు. సో ఈ లెటర్ రాసింది kavithaనే. kavitha letter రాసినందుకు కేటీఆర్ స్పందించట్లేదు, హరీష్ రావు స్పందించట్లేదు. కేటీఆర్ కూడా ఆయన మీడియాకు ఆ క్వశ్చన్ ఎస్ are no అని చెప్పేడుతుండే, చెప్పకుండా తప్పించుకున్నాడు. అంటే కేటీఆర్ కూడా మైండ్లో ఫిక్స్ కాలే ఏం చెప్పాలా. హే హరీష్ రావు అయితే మొత్తానికి తప్పించుకుండు, అవును రాసినట్టు లెటరు మేము కూడా చూసినాము, దానిపైన కేసీఆర్ గారు స్పందిస్తారు, అవును మా మా పార్టీ ప్రోగ్రాం గురించి ఆ మాట్లాడిన తప్పేముంది, మొన్న కూడా హిట్ టీవీ నుంచి మాట్లాడుకున్నాం, ఇప్పుడు కూడా అదే రిపీట్ అయ్యే అవకాశం ఉంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.